తెలంగాణలో సంచలనం సృష్టించిన phone tapping case వ్యవహారం కొలికి రాబోతా ఉంది. ఈ phone tapping వ్యవహారంలో ఇప్పటికే ఇద్దరు ఐపీఎస్ అధికారులు, నలుగురు సీనియర్ పోలీస్ అధికారులు, ఒక నలుగురు సిఐలు, ఆరుగురు ఎస్ఐలు మొత్తం జైలు పాలయ్యారు. అయితే వీళ్ళందరూ ఈ గ్యాంగ్ మొత్తానికి హెడ్గా వ్యవహరించిన అప్పటి చీఫ్ ప్రభాకర్ రావు మాత్రం అమెరికా పారిపోయాడు. అయితే అమెరికా నుంచి తాజాగా పోలీసులకు సమాచారం అందించాడు. ఈ పాటికి హైదరాబాద్లో కూడా దిగే ఉంటాడు. విచారణకు నేను సహకరిస్తాను అని ఆయన చెప్పేశాడంట. అయితే ప్రభాకర్ ఐపీఎస్, మాజీ ఐపీఎస్ ప్రభాకర్ రావు రెండు సంవత్సరాల పాటు అమెరికాలో ఉండగానే టీఆర్ఎస్ నేతలు చాలామంది అమెరికాలో వచ్చారు. అయితే ప్రభాకర్ రావుని కలిశారా లేదా అనే విషయం మనం చెప్పకూడదు, జనమే తెలుసుకోవాలి. ప్రభాకర్ రావు రాబోయే కొద్ది గంటల్లో పోలీసుల విచారణకి హాజరు కాబోతా ఉన్నారు. మిమ్మల్ని ఆదేశించింది ఎవరు? ప్రతిపక్షంలో ఉన్న ప్రతి నాయకుడు ఫోన్ ట్యాప్ చేయమని చెప్పింది ఎవరు? ఆంధ్రప్రదేశ్లో అప్పటి ప్రతిపక్ష నేత Chandrababu Naidu phone tap phone కూడా ట్యాపింగ్ చేసినట్టు తెలుస్తా ఉంది. ఈ phone tapping కేసులో ప్రభాకర్ రావు విచారణ కాగానే, విచారణ అయిపోగానే అరెస్ట్ చేస్తారా లేదా అనే విషయం కూడా ఇప్పుడు సంచలనంగా మారింది. ఐపీఎస్, ఈ మాజీ ఐపీఎస్ ప్రభాకర్ రావు అప్రూవల్గా మారబోతా ఉన్నాడు అనే విషయం ఇప్పుడు బీఆర్ఎస్ వర్గాల్లో ఆందోళన కలిగిస్తూ ఉంది. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఆదేశాలు ఇస్తే తప్ప phone tapping చేయరు. దాదాపు మూడు వేల మంది ఫోన్స్ ట్యాప్ చేసి, సినిమా వాళ్ళ ప్రముఖులందరూ ట్యాప్ చేసి, రాజకీయ నాయకులందరూ ట్యాప్ చేసి, ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy ఫోన్లు ట్యాప్ చేసి, ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కనీసం పది రూపాయలు తీసుకెళ్లి ఖర్చు చేసుకునే దానికి కూడా లేకుండా వాళ్ళ డబ్బంతా సీజ్ చేశారు. ఇన్ని చేసిన జనం చెప్పుతో కొట్టారు. ఫామ్ హౌస్కి వెళ్ళిపోయినాడు బాసు. మరి బాసు రాబోయే కొద్ది రోజుల్లో ఒకవైపు కాళేశ్వరం ప్రాజెక్టు విచారణకు హాజరు కావాల్సి ఉంది, మరొక వైపు ప్రభాకర్ రావు నోరు తెరిస్తే మరి అప్రూవల్గా మారకపోతే అమెరికా నుంచి రాడు. ఆ కీలక వ్యక్తి పేరు చెప్తాడా లేదా అనేది ఇప్పుడు బీఆర్ఎస్ వర్గాల్లో లబ్డబ్ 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 అని కొట్టుకుంటా ఉంది. కేసీఆర్ పేరు చెప్తూ మరి కేసీఆర్ని విచారణ పిలిచి అరెస్ట్ చేయాలిగా, ఊరికే డ్రామాలు వేసుకోవటం ఎందుకు? మరొక వైపు ఈ బీఆర్ఎస్ తీసుకెళ్లి బీజేపీలో కలవబోతా ఉందనే ప్రచారం కూడా సాగుతా ఉంది. ఆల్రెడీ కవిత కొత్త దుకాణం పెట్టుకుంది బీఆర్ఎస్ నుంచి అట. ఇక వెంటనే వెలివేయంగానే దుకాణం ఓపెన్ చేసుకోవడానికి బంజారాహిల్స్లో ఆఫీస్ కూడా ఓపెన్ చేసింది. కేసీఆర్ దేవుడు, కానీ పక్కన దెయ్యాలు చేరాయంట. మరి ఆ దెయ్యాల పేర్లు కూడా చెప్పొచ్చు కదా. ఆ దెయ్యాలు ఎవరు అనే విషయాన్ని కవిత స్పష్టంగా చెప్తే తెలంగాణ ప్రజలు కూడా ఆనందిస్తారు.
పదేళ్ల టీఆర్ఎస్ పాలనలో తెలంగాణ బంగారం అయిందా, భ్రష్టు పట్టిపోయిందా అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కాళేశ్వరం ప్రాజెక్టుకి లక్ష ఇరవై వేల కోట్లు ఖర్చు చేసి కాళేశ్వరం ప్రాజెక్టు పదేళ్ళు కాకముందే కుంగిపోయింది. మరో పది సంవత్సరాలు మనం చూస్తుండగానే ఆ లిఫ్ట్ ఇరిగేషన్లన్నీ ఇక తుప్పుపట్టిపోయే ప్రమాదం. రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రస్తుతానికైతే సాగునీరు బాగానే అందుతూ ఉంది. ఇక ఇదంతా కోటి ఎకరాలకు మేమే నీరు ఇచ్చామని చెప్తారు. అంటే కేసీఆర్ రాకముందు తెలంగాణలో ఒక ఎకరా కూడా సాగునీరు లేదా అని కాంగ్రెస్ నేతలు ప్రశ్నిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ phone tapping వ్యవహారం ఎటు మలుపు తిరగబోతా ఉంది అనే వివరాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.